Praise the Lord. Welcome to Journey with Jesus. ప్రియులారా, కామెంట్ సెక్షన్లో జీసస్ సేవ్స్ ఇండియా అని ఖచ్చితంగా కామెంట్ చేయండి, లేకపోతే గాడ్ బ్లెస్ ఇండియా అని ఖచ్చితంగా కామెంట్ చేయటం మర్చిపోకండి. ఇక మనము విషయంలోకి వెళ్తే ప్రియులారా, మీ అందరికీ వడాపావు తెలుసు. ఈ వడాపావు అంటే ఒక బన్నును రెండుగా కట్ చేసి మధ్యలో ఒక పొటాటో కర్రీ పెట్టి చట్నీ వేసేస్తారు, దాన్ని వడాపావు అంటారు. ఈ వడాపావ్ అనేది ఇండియాలో ముఖ్యంగా ముంబైలో చాలా ఫేమస్ స్నాక్. అయితే చాలామంది ఇది ఒక స్నాక్గా మాత్రమే తెలుసు, కానీ గడిచిన శతాబ్దంలో కనుక మనం చూసినట్లయితే చాలామందికి అది భోజన పదార్థంగా ఉంది. ముంబైలో నివసించే చాలామంది మరి వారి జీవనాన్ని గడుపుకోవడానికి కేవలము ఈ వడాపావు తిని బ్రతికిన వాళ్ళు వేల మంది ఉన్నారు. అంతటి ప్రభావాన్ని ముంబై నగరంలో ప్రత్యేకంగా ఈ వడాపావు మరి చూపించింది. మరి ఎందుకు ఇప్పుడు వడాపావు గురించి చెప్తా ఉన్నానంటే ప్రియులారా, ఈ వడాపావుని ఎవరు ఇన్వెంట్ చేశారంటే క్రిస్టియన్ మిషనరీస్ ఇన్వెంట్ చేయడం జరిగింది. అయితే ఈ వడాపావులో యూజ్ చేసే ఇంగ్రీడియంట్స్ ఏవైతే ఉన్నాయో, బంగాళదుంపలు అయితేనేంటి, అలాగే బన్ అయితేనేమిటి, అవి పోర్చుగీస్ నుండి 15వ శతాబ్దంలో భారతదేశానికి ఇంపోర్టు చేయబడినాయి. అలాగే మన అందరి జీవితంలో కూడా భాగస్వామ్యముగా ఎప్పుడు ఉండేది ఏంటంటే టీ. ఏం లేకపోయినా బ్రతుకుతామండి, టీ లేకపోతే బ్రతకలేమంటారు. ఈ టీను కూడా క్రిస్టియన్ మిషనరీసే ఇండియాకి తీసుకురావడం జరిగింది. పిల్లలు, ఎందుకు దీన్ని చెప్తా ఉన్నానంటే, మనము కన్జ్యూమ్ చేసే చాలా పదార్థాలు అయితేనేంటి, మన చుట్టుపక్కల ఉన్న చాలా వస్తువులు అయితేనేమిటి, మనం అనుభవిస్తున్న వాటిలో మెజారిటీ క్రిస్టియన్ మిషనరీస్ మరి ఈ ప్రపంచం యొక్క డెవలప్మెంట్లో అనేక దేశాలకు వారు వెళ్ళి వాటన్నిటినీ కూడా తీసుకొని రావటం జరిగింది. అయితే ప్రియులారా, చాలామంది అభిప్రాయపడుతూ ఉంటారు బ్రిటిష్ వారు మన దేశాన్ని దోచుకున్నారండి అని. అందులో సెకండ్ థాట్ లేదు, ఖచ్చితంగా బ్రిటిష్ వారు మన దేశాన్ని దోచుకున్నారు. అయితే క్రిస్టియన్ మిషనరీస్ ఎనలేని సేవను మన దేశానికి చేశారు. ఇక్కడ క్రిస్టియన్ మిషనరీస్ వేరు, బ్రిటిష్ వారు వేరు, వారిద్దరిని కూడా కలిపేటటువంటి ప్రయత్నం ఎంత మాత్రము చేయకూడదు. అయితే పిల్లారా, ఇదంతా కూడా ఎందుకు చెప్తా ఉన్నానంటే, 2 రోజుల క్రిందట తెలంగాణ ముఖ్యమంత్రి అయిన సీఎం రేవంత్ రెడ్డి గారు మరి ఆయన ఒక thanks giving మీట్కి అటెండ్ అవ్వడం జరిగింది. ఆ మీటింగ్లో మన క్రిస్టియన్ పాస్టర్ అయిన ఫేమస్ pastor satish kumar గారు కూడా పాల్గొన్నారు. మరి ఆ సందర్భంగా రేవంత్ రెడ్డి గారు ఏమని వ్యాఖ్యలు చేశారంటే, తెలంగాణ రాష్ట్రంలో మరి ఎడ్యుకేషన్ ఇంతలా డెవలప్ అయిందంటే దాంట్లో క్రిస్టియన్ ఇన్స్టిట్యూషన్స్ పాత్ర అద్భుతంగా ఉందని ఆయన కొనియాడటం జరిగింది. ఎందుకంటే ఈ రోజుల్లో విద్య కాస్ట్లీ అయిపోయిన రోజులను మనం చూస్తా ఉన్నాం. ఆ విద్యను అడ్డు పెట్టుకుని చాలామంది ఇన్స్టిట్యూషన్స్ దోచుకుంటున్న ఇటువంటి మరి తరుణంలో క్రిస్టియన్ మరి ఇన్స్టిట్యూషన్స్ క్వాలిటీ ఎడ్యుకేషన్ని అందిస్తున్న మాట వాస్తవము, దాన్నే ముఖ్యమంత్రి గారు కూడా కొనియాడారు. అలాగే హెల్త్ కేర్ రంగంలో, హాస్పిటలైజేషన్ రంగంలో కూడా ఎనలేని సేవను క్రిస్టియన్ మిషనరీస్ చేస్తూ ఉన్నాయని ఆయన అభిప్రాయపడటం జరిగింది. ఎందుకంటే ప్రియులారా, ఆ విషయం చాలా కరెక్ట్. ఎందుకంటే ఈ రోజుల్లో హాస్పిటల్కి వెళ్ళాలంటే హాస్పిటల్లో మనిషి చనిపోకపోతే కనుక ఖచ్చితంగా ఇంటికి వచ్చాక చనిపోతాడు. ఎందుకంటే వారు వేసిన బిల్లుని చూసి. కరోనా కాలంలో ఇదే జరిగింది. కరోనాలో చాలామంది మరి కొంతమంది దురదృష్టం చేస్తూ హాస్పిటల్లో చనిపోయారు. ఇంకొంతమంది బ్రతికి బట్టకట్టి ఇంటికి వచ్చిన తర్వాత ఆ బిల్లును చూసి చనిపోయి ఉన్న వారు కూడా ఉండి ఉండొచ్చు. ఎందుకంటే లక్షల్లో హాస్పిటల్స్ దోచుకున్న విషయం మనందరికీ బాగా తెలుసు. కాబట్టి ప్రియులారా, తెలంగాణ యొక్క అభివృద్ధిలో, ముఖ్యంగా ఎడ్యుకేషన్ యొక్క అభివృద్ధిలో ఈ క్రిస్టియన్ ఇన్స్టిట్యూషన్స్ యొక్క పాత్ర, అలాగే హాస్పిటలైజేషన్ రంగంలో, హెల్త్ కేర్ రంగంలో క్రిస్టియన్ హాస్పిటల్స్ చేసేటటువంటి సేవను మరి ఆయన కొనియాడటం జరిగింది. అలాగే ముఖ్యమంత్రి గారు హామీ ఇచ్చారు. ఏమని అంటే, ఈ యొక్క మత వివక్ష అనేది, రిలీజియస్ డిస్క్రిమినేషన్ అనేది తెలంగాణలో వారి పార్టీ అధికారంలో ఉన్నంత కాలము ఉండదు అని, అన్ని మతాల వారు అన్ని కులాల వారు స్వేచ్ఛగా జీవించడానికి అవకాశం ఉంటుందని ముఖ్యమంత్రి గారు భరోసా ఇవ్వటం జరిగింది. అందుబట్టి నేను ఎంతగానో ఆనందిస్తా ఉన్నాను. అలాగే ముఖ్యమంత్రి గారిని నేను అభినందిస్తా ఉన్నాను. అయితే ప్రియులారా, ఇక్కడ గమనించదగ్గ విషయం ఏమిటంటే, తెలంగాణ రాష్ట్రంలో మరి చాలా అద్భుతమైన ప్రభుత్వాలను దేవుడు ఇవ్వటం జరిగింది. గడిచిన కాలంలో ఉన్న టీఆర్ఎస్ గవర్నమెంట్ అయితేనేంటి, ఇప్పుడున్న కాంగ్రెస్ గవర్నమెంట్ అయితేనేంటి, మరి ఏమాత్రము కూడా క్రైస్తవుల పట్ల వివక్షను చూపించట్లేదు అని అయితే నేను ఖచ్చితంగా చెప్పగలను. అలాగే సువార్త వ్యాప్తిలో ఏమాత్రం ఆటంకాలను గడిచిన ప్రభుత్వం ఏంటి, ఈ ప్రభుత్వం ఏమిటి, మరి ఎక్కడా కూడా కల్పించిన దాఖలాలు మరి ప్రభుత్వ లెవెల్లో అయితే మనకి కనిపించట్లేదు. చాలా సంతోషదాయకమైన విషయం. అయితే ప్రియులారా, ఇటువంటి సందర్భాన్ని, సిచ్యువేషన్ని మనము మరి ఉపయోగించుకొని మరి దేవుడి యొక్క పరిచర్యను ఇంకా ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉన్నది శాంతియుత మార్గంలో. అయితే ముఖ్యమంత్రి గారు ఏదైతే మాటలు చెప్పారో అవి ప్రతిదీ కూడా కరెక్ట్. ఎడ్యుకేషన్ రంగంలో కేవలం తెలంగాణలో మాత్రమే కాదు, ఇండియాలో ఆ మాటికి ప్రపంచంలోని చాలా దేశాలు ఇంతలా డెవలప్ అయినాయి అంటే ఎడ్యుకేషన్ పరంగా క్వాలిటీ ఎడ్యుకేషన్ అందుతుందంటే కారణము ఖచ్చితంగా క్రిస్టియన్ మిషనరీస్ మాత్రమే. మనందరికీ బాగా తెలుసు, విలియం కేరీ మన దేశంలో 42 ఏళ్లు ఆయన ఇక్కడ నివాసం చేయటం జరిగింది. మరి ఈ విద్య విషయంలో అయితేనేమిటి, యూనివర్సిటీని నెలకొల్పటంలో అయితేనేంటి, మరి అలాగే డిక్షనరీల్ని తెప్పించటంలో అయితేనేమిటి, అనేక విషయాల్లో ఎడ్యుకేషన్ డెవలప్మెంట్లో ఆయన యొక్క పాత్ర ప్రధానమైనది. 1818వ సంవత్సరంలో ఆయన సిరోంపూర్ యూనివర్సిటీని స్టార్ట్ చేయటం జరిగింది. అలాగే 1857వ సంవత్సరంలో చాలా క్రిస్టియన్ మిషనరీస్ సహాయంతో మరి యూనివర్సిటీ ఆఫ్ మద్రాస్, అలాగే యూనివర్సిటీ ఆఫ్ ముంబై కూడా మన దేశానికి రావటం జరిగింది. 1500 50వ సంవత్సరంలోనే మరి గోవాకి ప్రింటింగ్ ప్రెస్ను కూడా మిషనరీస్ తీసుకుని వచ్చారు. అయితే ప్రియులారా, ఈ విద్యా రంగంలో కనుక మనం చూసినట్లయితే డిక్షనరీస్ అవైలబుల్గా ఉంచడం అయితేనేంటి, స్టడీ మెటీరియల్స్ తీసుకొని రావటం ఏంటి, వివిధమైన విషయాలను మరి జ్ఞానయుక్తంగా ఈ దేశానికి అందించే ప్రయత్నం ఏమిటి, ఇంతలా క్వాలిటీ ఎడ్యుకేషన్ ఈ ప్రపంచంలో నేడు ఉంది అంటే కారణము క్రిస్టియన్ మిషనరీస్ చేసిన సేవ. యూరప్లో ఒకప్పుడు లిటరసీ రేటు అధ్వానంగా ఉండేది, ఇప్పుడు హైయెస్ట్ లెవెల్లో మరి లిటరసీ రేట్ ఉండటానికి కారణము మిషనరీస్ చేసిన సేవ. క్రిస్టియన్ మిషనరీస్ ప్రపంచమంతా కూడా అద్భుతంగా క్వాలిటీ ఎడ్యుకేషన్ అందించడంలో తోడ్పడ్డాయి అన్న విషయాన్ని మనం మరవకూడదు. అలాగే హెల్త్ కేర్ రంగంలో కనుక మనం చూసినట్లయితే మన దేశంలో మిషనరీస్ అనేక లెప్రసీ సెంటర్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. కుంటివారి కొరకు, గుడ్డివారి కొరకు, మూగవారి కొరకు ఇన్స్టిట్యూషన్స్ని వారు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ప్రియులారా, ఇంకా చాలా రకాలుగా క్వాలిటీ హాస్పిటల్స్ నిర్మించడంలో అయితేనేంటి, మెడికల్ కాలేజెస్ నిర్మించడంలో అయితేనేంటి, వారి పాత్ర చాలా రకాలుగా మంచి మార్గంలో ఉన్నదన్న విషయము మనకు తెలుసు. అలాగే మదర్ తెరిసా గురించి నేను మీకు ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు, ఎందుకంటే ఆవిడ గురించి ఎంత చెప్పినా కూడా తక్కువే. కాబట్టి హెల్త్ కేర్ రంగంలో ఇంతలా డెవలప్ అవడానికి, ప్రపంచము ఇంతలాగా ఆధునిక మార్గంలో ముందుకెళ్ళటానికి నాడు మిషనరీలు చేసిన సేవ, అలాగే క్రీస్తు చూపించిన సేవా మార్గాన్ని, ప్రేమ మార్గాన్ని వారు చూపించారు కాబట్టే ఇంతలాగా అవి డెవలప్ అయినాయి. అయితే ప్రియులారా, మరి భారతదేశంలో మరి పేపర్ ప్రొడక్షన్ ఇండస్ట్రీస్ని స్టార్ట్ చేయటంతో పాటు ఇక అనేక రకాలుగా ఎడ్యుకేషన్ వారు తోడ్పడ్డారు, హెల్త్ కేర్ కూడా వారు తోడ్పడటము జరిగింది. అయితే ప్రియులారా, ఇదంతా చరిత్ర, ఇదంతా మనకు తెలిసింది. దాన్ని ముఖ్యమంత్రి గారు మరి రేవంత్ రెడ్డి గారు గుర్తించటము చాలా శుభ పరిణామము. గుర్తించటము మాత్రమే కాక బాహాటముగా అనేక వేల మంది ఎదుట పంచుకొనటము కూడా చాలా అభినందించదగిన విషయం అని నేనైతే మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. దాన్ని బట్టి ఎంతగానో సంతోషిస్తా ఉన్నాను. అయితే ప్రియులారా గమనించండి, ఈ క్రైస్తవ మార్గం అనేది సేవా మార్గము, ప్రేమ మార్గము. దీన్ని చాలా మంది ద్వేషముతో దూషించే రకంగా చూస్తున్నారు. కానీ మన దేశానికైతేనేంటి, ప్రపంచానికైతేనేంటి, క్రైస్తవ్యము మేలు చేసింది, అభివృద్ధి చేసిందే తప్ప కీడు చేయలేదని మరొకసారి మనవి చేసుకుంటా ఉన్నాను. ఎందుకంటే ప్రియులారా, బైబిల్ గ్రంథంలో యేసుక్రీస్తు ప్రభులు వారి గురించి కనుక మన ఆలోచన చేసినట్లయితే ఆయన గురించి రాయబడి ఉన్న మాట గాడ్ is love, దేవుడు ప్రేమ అయి ఉన్నాడు అని రాయబడింది. దేవుడు ప్రేమిస్తాడు అని రాయబడలేదండి. దేవుడు ప్రేమ చూపిస్తాడు అని రాయబడలేదండి. దేవుడు ప్రేమ కలిగిన వాడు అని లేదండి. గాడ్ is love అంటే దేవుడు ప్రేమే ఉన్నాడు. ప్రేమే దేవుడు, దేవుడే ప్రేమ. అయితే దేవుణ్ణి దేవుడు అని కాకుండా ఇంకొక పదంతో పిలవాలి అంటే ప్రేమ అన్న మాటతో పిలిస్తే సరిపోతుంది, ఆయనకి కరెక్ట్గా యాప్ట్ అయిపోతుంది. ఎందుకంటే ప్రేమ అంటేనే దేవుడు, మరి దేవుడు అంటేనే ప్రేమ. 2000 సంవత్సరాల క్రితము యేసుక్రీస్తు ప్రభులు వారు ఈ లోకానికి ఆయన రావటం జరిగింది. ఆయన ప్రేమను చాలా మంది ప్రేమను ఎట్లా చూపిస్తారండి? మంచి భోజనం మనకు పెట్టి వారు ప్రేమను చూపిస్తూ ఉంటారు, లేకపోతే మంచి గిఫ్ట్స్ మనకిచ్చి వారు ప్రేమను చూపిస్తూ ఉంటారు. కానీ యేసుక్రీస్తు ప్రభులు వారు 2000 సంవత్సరాల క్రితము ఆయన మరణించి రక్తాన్ని చిందించి వేదనలను అనుభవించి త్యాగపూరితంగా ఆయన ప్రేమను చూపించడం జరిగింది. ఆ ప్రేమను అనేక మంది మిషనరీస్ ప్రపంచంలో ఉన్న అనేక దేశాలకు తీసుకుని వెళ్ళటం జరిగింది. ఆ దేశాల యొక్క ఎడ్యుకేషన్ అయితేనేంటి, హెల్త్ కేర్ అయితేనేంటి, వివిధ రంగాల్లో వారు డెవలప్ అవటంలో వారి ముద్ర మరువలేనిదని ప్రియులారా మనం గమనించాల్సిన అవసరం ఉంది. ఏదేమైనప్పటికీ కూడా రేవంత్ రెడ్డి గారి నోట్ల ఆ మాటలు రావటము చాలా శుభ పరిణామము. అలాగే మన దేవుడు మన దేశాన్ని ప్రేమిస్తూ ఉన్నాడు, తెలంగాణ రాష్ట్రాన్ని, ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాలని ప్రేమిస్తూ ఉన్నాడు. మరి చక్కటి గవర్నమెంట్ని తెలంగాణలో దేవుడు మనకి ఇవ్వటం జరిగింది. గడిచిన కాలము నుండి కూడా మరి గడిచిన 15-20 సంవత్సరాల నుండి చూసిన మంచి ప్రభుత్వాలే తెలంగాణ రాష్ట్రాన్ని ఏలినాయి. మరి యొక్క అవకాశాన్ని మనం సద్వినియోగం పరుచుకునే ప్రయత్నం చేద్దాం. ఇంకనూ మరి మర్యాదపూర్వకంగా దేవుడి యొక్క సేవను ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేద్దాం. ఈ వీడియో చూసిన ధన్యవాదాలు. లైక్ చేయండి, షేర్ చేయండి, మీరు చాలా కామెంట్స్ రూపంలో చెప్పే ప్రయత్నం చేయండి. మనకు పరిచర్య కోసం ప్రార్థించండి. దేవుడు మన దేశంలో దీవించను గాక. ఆమేన్.